అనుదిన వాక్య ధ్యానాంశము సామెతల గ్రంథం 21వ అధ్యాయము 13వ వచనాన్ని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 13వ వచనం. దరిద్రుల మొర వినక చెవి మూసుకునివాడు తాను మొరపెట్టినప్పుడు అంగీకరింపబడడు. ప్రేమైన దేవుని వర్లరా, ఈరోజు మనము ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని గురించి ఆలోచన చేయబోతున్నాం. అదేంటంటే, నువ్వేదైతే చేస్తావో నీకు కూడా అదే చేయబడుతుంది. నువ్వు మంచి చేసినప్పుడు మంచి, చెడు చేసినప్పుడు చెడు, నువ్వు కీడు చేస్తే కీడు, మేలు చేస్తే మేలు, అదే నీకు రిపీట్ అవుతుంది. నీ మనసును బట్టి, నీ మాటను బట్టి, నీ పనితీరును బట్టి నీకు కూడా చేయబడుతుంది. చాలామంది అంటుంటారు, నేను మేలు చేశాను కానీ నాకెవరు చేయలేదు అనుకుంటుంటారు. అఫ్కోర్స్ కొన్ని కొన్నిసార్లు లేటు కావచ్చేమో, కానీ నీవు చేసిన మేలు ఎప్పటికీ అది వృధాగా పోదు. నీ మంచితనం ఎప్పటికీ వృధా పోదు. నీ మంచితనానికి, నువ్వు చేసిన మేలుకు తగినట్టుగానే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. మనుషుల్లో కూడా ప్రతిఫలం వస్తుంది, మనుషుల నుంచి కూడా. దేవుని నుంచి అంతకంటే ఎక్కువగా ప్రతిఫలం వస్తుంది. నీవు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. అయ్యో, నేను చేసిందంతా వృధా అయిపోయిందే, ఏమైపోయింది, నేను పెట్టిన వాళ్ళంతా, నా దగ్గర తిన్న వాళ్ళంతా ఏమైపోయారు అని నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 21వ వచనంలో, తన పొరుగువాన్ని తిరస్కరించేవాడు పాపం చేయవాడు, బేదలను కటాక్షించేవాడు ధన్యుడు. తన పొరుగువాన్ని తిరస్కరించేవాడు పాపం చేస్తున్నాడు, బేదలను కటాక్షించేవాడు, కనికరించేవాడు ధన్యుడు.
ప్రతి ఒక్కరూ తనకంటే దీనస్థితిలో ఉన్నవారిని కనికరించాలని, వారి పట్ల దయ చూపించాలని, మేలు చేయాలని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. బకెట్లు వేసి తోడుతూ ఉంటారు. అలా తోడుతున్నప్పుడు అవి ఏమైనా తరిగిపోతాయంటే తరిగిపోవు, పెరగటమే కానీ తరగటం ఉండదు. పైగా ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్ అవుతూ ఉంటాయి. కొత్త ఊట అందులో చేరుతూ ఉంటుంది. పాత నీరు వెళ్ళిపోయినప్పుడు కొత్త నీరు వచ్చి చేరుతూ ఉంటుంది. మన విషయంలో కూడా దేవుడు అలాగే చేస్తాను అంటున్నాడు. ప్రేమైన దేవుని వర్లరా, 41వ కీర్తన మొదటి వచనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవాని తప్పించును, యెహోవాన్ని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నీ వాణ్ణి అప్పగింపవు. రోగశయ్య మీద యెహోవాన్ని ఆదరించును, రోగము కలగగా నీవే వాణ్ణి స్వస్థపరచుదువు. చూడండి, బీదలను కనికరించటం వల్ల ఇన్ని మేళ్ళు ఉన్నాయా? ఇన్ని మేళ్ళు అండి. ఆపత్కాలంలో తప్పిస్తాడట, వాడిని కాపాడి బ్రతికిస్తాడట, భూమి మీద ధన్యుడవుతాడట, శత్రువులకు అప్పగించడట, రోగశయ్య మీద వాణ్ణి ఆదరిస్తాడట. రోగము కలగగా దేవుడే వాణ్ణి స్వస్థపరుస్తాడట. దీన్ని బట్టి ఇవన్నీ దేనిని బట్టి? బీదలను కనికరించిన దాన్ని బట్టి, నువ్వు చెయ్యి చాపిన దాన్ని బట్టి. నీ చెయ్యి చాపబడి ఉన్నప్పుడు దేవుని చెయ్యి నీ వైపు చాపబడుతుంది.
నీ చెయ్యి ఎప్పుడైతే బిగపడతావో దేవుడు కూడా తన చేతిని బిగబట్టుకుంటాడు. దేవుని చెయ్యి, దేవుని హస్తము మన హస్తము కంటే చాలా పెద్దది. ఆయన గుప్పిలి విప్పాడు అంటే నీ జీవితంలో నువ్వు ఎన్నడూ చూడని సిరి సంపదలు నువ్వు పొందుకుంటావు, ఎన్నడెరగని మేలు నువ్వు అనుభవిస్తావు. అటువంటి గొప్ప దీవెన నువ్వు పొందాలి అంటే ముందుగా నువ్వేం చేయమంటున్నాడు? బీదలను కనికరించేవాడు ధన్యుడు, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, పేదల పట్ల కృపచూపువాడు ధన్యుడు. మనం ఎప్పుడు కూడా ప్రేమైన దేవుని వర్లరా, మనం ఇతరులకు ఇచ్చేవారుగా ఉన్నప్పుడు ప్రతిఫలం అనేది దేవుని యొద్ద నుండి మనకు వస్తుంది. ఎప్పుడు ఎవరేమిస్తారో తీసుకుందాం, ఎవరేం పెడతారో తిందాం, అది కాదు మన ఆలోచన, అది కాకూడదు మన ఆలోచన. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ క్రియలు చూస్తున్నాడు. ఆయన ప్రతి దానికి ప్రతిఫలం ఇస్తాడు. ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఆయన ఎన్నడూ కూడా నిన్ను మర్చిపోయే దేవుడు కాదు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఎప్పుడూ కూడా నిన్ను దాటిపోయే దేవుడు కాదు. ప్రేమైన దేవుని వర్లరా, ఆయన అంటున్నాడు, నువ్వు చేసిన దానికి దేవుడు నీకు ప్రత్యుపకారం చేస్తాడు. 4వ వచనంలో 13 నుంచి చూద్దాం, లేకపోతే 14. మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. ఇతరులు నీ పట్ల చేసిన పొరపాట్లు, తప్పులు నీవు క్షమించకపోతే మీ పరలోకపు తండ్రి కూడా మీ పాపాలు, మీ అపరాధాలు క్షమించడు. అంటే నువ్వేం చేస్తావో దేవుడు నీకు అదే చేస్తాడు. నిన్ను బట్టి దేవుని యొక్క ఆలోచన విధానం, దేవుడు ఇచ్చే విధానం, దేవుని యొద్ద నుండి నువ్వు పొందుకునేది ఆధారపడి ఉంటుంది. నువ్వేదైనా దేవుని యొద్ద నుండి పొందాలి అంటే ముందు నువ్వు అది చేసేవాడవై ఉండాలి.
దీనికి ప్రభు ఒక మంచి ఉదాహరణ చెప్పాడు ప్రియమైన దేవుని వలన. ఆయన ఏమంటున్నాడంటే, ఒక వ్యక్తికి 3,60,00,000 అప్పుందట. ఒక గొప్ప ధనవంతుడి దగ్గర ఈ వ్యక్తి 3,60,00,000 అప్పు చేశాడట. పెద్ద అమౌంట్. ఎన్నాళ్ళున్న అప్పు తీర్చట్లేదట. యజమానుడు పిలిచాడు, డబ్బులు ఇచ్చిన వాడు పిలిచాడు, ఎరా ఎన్ని రోజులు నేను వెయిట్ చేయాలి, ఇంత అమౌంట్ తీసుకున్నావు, నువ్వు ఎప్పుడు అడిగినా ఇవ్వట్లేదు, ఏంటి చేయమంటావు అని అడిగినప్పుడు, అయ్యా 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 కొంచెం ఓపిక పట్టు అని అతడు ప్రాధేయపడితే ఆ యజమానుడు సరే పో, సరే అని అతన్ని క్షమించేశాడట. వాడు యజమానుడి దగ్గర నుంచి వెళ్ళిపోతూ, వాడికి ఎప్పుడో చిన్నప్పుడు ఒక వ్యక్తి 50 రూపాయలు అప్పున్నాడట. వీడు ఎదురుపడ్డాడు. వెంటనే వెళ్ళి వాడి చొక్కా పట్టుకున్నాడు. ఎరా 50 రూపాయలు ఎన్ని రోజులు ఇవ్వకుండా ఉంటావు, నువ్వు ఇస్తావా చస్తావా అని చెప్పేసి వాడిని చెరసాల్లో వేయించాడట. 50 రూపాయలు ఇచ్చేంత వరకు వదిలిపెట్టకూడదు. చూడండి, వాడు వేరొకనికి ఇవ్వవలసిన అప్పు 3,60,00,000, వాడికి ఇవ్వవలసింది 50 రూపాయలు. 3,60,00,000 అప్పున్న ఆ యజమానుడు వీడిని క్షమించాడే, వీడు మాత్రం 50 రూపాయలకు ఓపిక పట్టలేక క్షమించలేక వాడిని తీసుకెళ్ళి చెరసాల్లో పడేపించాడట. ఈ సంగతి క్షమించిన వ్యక్తికి తెలిసింది. ఆయన దాసులు వెళ్ళి ఆయనకు చెప్పారు, అయ్యా 3,60,00,000 నువ్వు క్షమించేశావు, కానీ ఆ దుర్మార్గుడు ఏం చేశాడో తెలుసా? 50 రూపాయలు అప్పున్నోడిని గట్టిగా పీక పట్టుకున్నాడు, ఇస్తావా చస్తావా అని చెరసాల్లో వేయించాడు.
ఆ మాట విన్న ఆ జాలి కలిగిన యజమానుడు హృదయాన్ని కఠినం చేసుకుని వాడిని తీసుకొచ్చి చెరసాల్లో పడేసి కడపటి కాసు చెల్లించే వరకు వాడిని అక్కడే పడేసేయండి, ఎందుకంటే నేను కనికరించాను, కానీ వాడు ఇతరుల పట్ల కనికరం చూపించలేదు అన్నాడు. చూడండి, దేవుడు మన పాపాలు క్షమించాడు. మనం ఇతరులను క్షమించలేకపోతే మన పాపాలు మళ్ళీ తీసుకొచ్చి మన నెత్తి మీద వేస్తాడు అన్నాడు. ప్రేమ నా దేవుని వర్లరా, నీవు ఇతరులను క్షమించలేని ప్రతిసారి దేవుడు నిన్ను కూడా క్షమించట్లేదు అనుకోండి. మీరు ఇతరులను క్షమించిన ప్రతిసారి దేవుడు నన్ను ఎన్ని విషయాల్లో క్షమిస్తున్నాడు. నిజంగా ఆయనే క్షమించకపోతే నేను ఈరోజు ఇలా ఉండగలనా? నేను ఎప్పుడో నరకబడేవాడిని, ఎప్పుడో నరకబడేదాన్ని. అయినా కూడా నా దేవుడు నన్ను కనికరించాడే, నేనెందుకు ఇతరులను క్షమించలేకపోతున్నాను? నేనెందుకు ఇతరులను భరించలేకపోతున్నాను, సహించలేకపోతున్నాను, ఓర్చుకోలేకపోతున్నాను, వాళ్ళని ప్రేమించలేకపోతున్నాను? నేనేదైతే చేస్తానో అదే దేవుడు నాకు చేస్తాడు. అందుకే నేను మనసు మార్చుకుంటాను, నేను క్షమిస్తాను, ఇతరులను క్షమిస్తాను. అప్పుడు నా దేవుడు నన్ను క్షమిస్తాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయం నుంచి, వాడు ఒప్పుకొనక అచ్చి ఉన్నది చెల్లించే వరకు వాని చెరసాల వేయించాను. కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానికి వివరముగా తెలిపిరి. అప్పుడు వాని యజమానుడు వాడిని పిలిపించి, చెడ్డ దాసుడా, నీవు నన్ను వేడుకుంటివి గనుక నీ అప్పంతయు క్షమించితిని. నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవు నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పెను. అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చి ఉన్నదంతయు చెల్లించే వరకు బాధపరచు వారికి వాడిని అప్పగించెను. మీలో ప్రతివాడు తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారం మీ ఎడల చేయునన్ను.
మీరు క్షమింపబడాలి అంటే, మీరు మేలు నొందాలి అంటే, ఇతరులు మీ ఎడల ఏమి చెయ్యాలని మీరు కోరుకుంటున్నారో మీరు వారికి అది చేయండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 2వ వచనం మొదటి నుంచి చూద్దాం. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీరిస్తే మీకు కూడా తీర్పు తీర్చబడుతుంది. మీరు తీర్పు తీర్చలేదనుకో, మీకు కూడా తీర్పు తీర్చబడదు. తీర్పు చొప్పునే మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పునే మీకును కొలవబడును. నీ కంటిలో ఉన్న దూలమునెంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముంది. దూలము అంటే లాగ్, పెద్దది, చాలా పెద్దది, పరిమాణంలో చాలా పెద్దది. నలుసు కంటికి కనపడదు. ఎదుటివాని కంటిలో ఉన్నది నలుసే, నీ కంటిలో పెద్ద దూలం ఉంది. దూలం పెద్దదా నలుసు పెద్దదా అంటే నలుసుకి దూలానికి భూమి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది, అంత వ్యత్యాసం ఉంది. నీ కంటిలో దూలం ఉంది, అది నువ్వు ముందు గ్రహించాలి. నీ సహోదరుని నువ్వు దొంగవు, నువ్వు లేకపోతే అలాంటి వాడు ఎలాంటి వాడు అనే ముందు నువ్వేమై ఉన్నావో కూడా నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకో, అప్పుడు ఎదుటివాని కంటిలో ఉన్న నలుసు తీయుటకు నీకు తేటగా కనబడుతుంది. కంటిలో శుక్లాలు ఉన్నవాడు ఎదుటివాని కంటిలో ఏదైనా ఉంది అని చూడగలడా? చెప్పగలడా? వీడి కంటిలోనే ఇంతింతలో కాయలు కాసి ఉన్నాయి. రెటీనా మీద వచ్చిన ఆ చుక్కలాలు అవి అతనికి చూపును మందగింపజేస్తాయి, మందదృష్టిని కలగజేస్తాయి. ముందు ఏం చేయాలి అంటే ఆ చుక్కలాలు తీసేయించుకుని గ్లాస్ వేయించుకుని చక్కగా తేటగా చూడగలిగినప్పుడు ఎదుటివాని కంటిలో ఏముందో అర్థమవుతుంది. లేకపోతే అర్థం కాదు కదా. ఎదుటివారి నుంచి ఏదైతే మనము కోరుకుంటున్నామో ముందుగా మనం వారికి అలా చేసేవారమై ఉండాలి. ఆ చేసే మనస్సు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో దాన్ని బట్టి మనము మేలు పొందుతాం, దాన్ని బట్టి మనం ఆశీర్వదింపబడతాం.
నువ్వు ఇతరులను కనికరించకపోతే మీ పరలోకపు తండ్రి కూడా మీ పట్ల కనికరం చూపించడు. నీకు మాత్రమే అన్నీ కావాలి, అన్నీ రావాలి, నువ్వు మాత్రం ఎవరికి ఏది చేయను అంటే అది ఎలా కుదురుద్ది? అది ఎలా సాధ్యమవుతుంది ప్రియమైన దేవుని వల్లరా? మత్తయి సువార్త 25వ అధ్యాయం 41 వచనం. శపింపబడిన వారితో ప్రభు మాట్లాడుతున్నాడు, ఎడం వైపున ఉన్న వారితోటి. అప్పుడు ఆయన ఎడం వైపున ఉండి వారిని చూచి, శపింపబడిన వారిలో నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరిచిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలి కొంటిని, నాకు భోజనం పెట్టలేదు. దప్పికొంటిని, మీరు నాకు దాహం ఇవ్వలేదు. పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకోలేదు. దిగంబరనై ఉంటిని, మీరు నాకు బట్టలు ఇవ్వలేదు. రోగినై చెరసాల్లో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పును. అందుకు వారును, ప్రభువా, మేము ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుటేను, దప్పికొని ఉండి, పరదేశి ఉండు, దిగంబర ఉండుటవేను, రోగివై ఉండుటవేను, చెరసాల్లో ఉండుటేను చూచి నీకు ఉపచారం చేయకపోతేమని ఆయన అడిగెదరు. అందుకని మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఇలాగూ చేయలేదు కనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వారితో అను. వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. నీతిమంతులు ఎందుకు నిత్య జీవానికి పోతున్నారు? దానికి కూడా రీజన్ చెప్పాడు. 34వ వచనం, అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత మీరు ఆశీర్వదింపబడిన వారు, లోకం పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించు. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి. దప్పికొంటిని, దాహం ఇచ్చారు. పరదేశినైంటిని, నన్ను చేర్చుకున్నారు. దిగంబరనైతే బట్టలు ఇచ్చారు. రోగినైతే నన్ను చూడవచ్చారు. చెరసాల్లో ఉంటే నా ఎద్దుకొచ్చు. నీతిమంతులు అడుగుతున్నా, ఎప్పుడు ప్రభువా నిజంగా ఆ భాగ్యం మాకు ఎప్పుడు కలిగింది? నువ్వెప్పుడు అలా ఉన్నప్పుడు మేము అలా చేశాము అంటే ఆయన అంటున్నాడు, అల్పులైన ఒకడికి, దీనుడైన ఒకడికి మీరు చేసినప్పుడు నాకు చేసినట్టే. రోడ్డు పక్కన అనాథగా ఉన్నారు, చలితో బాధపడుతున్నారు, తిండి లేక అలమటిస్తున్నారు, మీరు వారికి భోజనం పెట్టారు, వారికి మీరు బట్టలు ఇచ్చారు.
నిజంగా దాన్ని బట్టి నేను సంతోషించాను. దాన్ని బట్టి మీకు ప్రతిఫలం నిత్య జీవం. మీరు చేసిన దాన్ని బట్టి ఏదైనా వస్తుంది. మీరు ఏదైతే చేస్తున్నారో మీకు కూడా అదే చేయబడుతుంది. మీరు చేయలేదనుకో, దేవుడు కూడా మీకు చేయడు. ఈరోజు చేయాలా చేయకూడదా, మేలు పొందాలా పొందకూడదా, నిత్య జీవమా నిత్య నరకమా, నిత్య శిక్ష కావాలా నిత్య జీవం కావాలో తేల్చుకోవాల్సిన సమయం ప్రేమైన దేవుని వల్ల. అందువల్ల సామెతల గ్రంథం 21:13లో ఆయన ఒక అద్భుతమైన మాట తెలియచేస్తూ ఉన్నాడు. దరిద్రుల మొర వెనుక చెవి మూసుకునేవాడు తాను మొరపెట్టినప్పుడు అంగీకరింపబడడు. దరిద్రుల మొర వినకుండా చెవి మూసుకుంటే నీకు అవసరం వచ్చినప్పుడు, నీకు ఆపద వచ్చినప్పుడు నీ మొర ఎవరు వింటారు? నిన్నెవడు పట్టించుకుంటాడు? నీ మొర కూడా వినబడదు. దేవుడు వినడు, ఆయన చెవులు మూసుకుంటాడు. ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడా, కృపగల మా తండ్రి, దయగలిగిన నాయన, మీకు స్తోత్రం. ఈ మాటలు మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఫలింపచేయండి, అనేక మంది ఆలోచింపచేయండి. దీవెన నొందటానికి అయా ప్రతి ఒక్కరు కూడా గొప్ప ఆశీర్వాదాలు పొందుకునేలాగా నీ కృప సహాయం చేయండి. ఎవరైతే మేలు చేసేవారుగా ఉన్నారో తిరిగి వారికి మేలు చేసే దేవుడిని అంటున్నావు. కీడు చేసేవారికి కూడా కీడును అనుగ్రహించే దేవుడు. మేము కీడు చేసి కీడును పొందుకోక మేలు చేసి అత్యధికమైన మేలు మీ వద్ద నుండి పొందుకోవటాన్ని కృప సహాయం చేయండి. దినమంతలో చేసే ప్రతి పనిలో, ప్రయాణంలో సమస్తం నీ కృప తోడుంచండి. జరిగే కూడికల్లో నీ కృప తోడుంచండి. నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరచమని, మా తలంపులు కావలుండి ఏ పాపం మమ్మల్ని ఏలుబడి చేయకున్నట్టుగా సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని మా ప్రియుడు మా రక్షకుడైన క్రీస్తు యేసు నామమున ఈ ప్రార్థన వేడుకొంచున్నాం తండ్రి.